మేడం గారు చూసారు కదా, జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని కొంచెం తక్కువ చేసి మాట్లాడడం జరిగింది.
చూసానండి.
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడారు. ఎలా చూస్తారు కామెంట్స్?
కొంచెం వెనక్కి వెళ్ళమ్మా. పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని అధాపాతాళానికి తొక్కేశారు. ఇంకా మాట్లాడదేం లేదు దాని గురించి.
బలి చక్రవర్తి కూడా వామనుని చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తు పెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
జగన్ గారు ప్రెస్ మీట్ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి జగన్ గారు ఎలా చూస్తారు ఇది?
చూసామండి. ఆయన పదకొండుకి ఎక్కువ ఫోర్ ట్వంటీకి తక్కువ అన్నట్టు ఉంటుంది. ఆయనకి ఆయనకున్న ఛార్జ్ షీట్లకు కానీ, ఆయన మాట్లాడే మాటలకు కానీ, గత ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన పరిపాలనకు కానీ ఏ సంబంధం లేదు. ఆయన సంక్షేమానికి సంక్షేమం కాకుండా ఇంకేదో మాట్లాడతాడు. ముందు ఆయన్ని స్క్రిప్ట్ స్క్రిప్ట్ చూసి చదవమనండి కంప్లీట్గా. వైస్ ప్రెసిడెంట్కి వై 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 అని మాట్లాడతాడు. ఈయన చెప్తున్నాడు మళ్ళీ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని. నువ్వు చేసి నువ్వు ఆ ఐదు సంవత్సరాల్లో చేసింది ఆయన ఆరు నెలల్లో చేసి చూపించాడు. వందల సంవత్సరాల్లో పడని రోడ్లు కూడా ఆయన వాళ్ళు వేసి చూపిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి అన్నది ఆయన సెంట్రల్ నిధులు తీసుకొచ్చి మరీ చేసి చూపిస్తున్నాడు. ఆయన చూసి కౌంటర్లు ఇవ్వడం మానేసి ఆయన ఎలా పనిచేస్తున్నాడు, ఆయన ఎటువంటి ఐఏఎస్లను తెచ్చుకుంటున్నాడు, ఎటువంటి క్యాడర్ని ఆయన డెవలప్ చేసుకుంటున్నాడు అన్నది చూసుకుంటే నీకు మరీ మంచిది. గత ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన పెద్ద పొరపాటు ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడమే. నీవు చేసిన నీ గొయ్యి నువ్వు తవ్వుకున్నట్టే అయింది అది తవ్వుకోవడం వల్ల. ఇప్పటికైనా నువ్వు మేలుకొని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం మానేసి నీ పన్ను నువ్వు చేసుకొని నీ పార్టీ అభివృద్ధి ఎలాగా, నీ పార్టీ నుంచి వెళ్ళిపోతున్న నాయకుల్ని ఎలా ఆపుకోవాలి, నీ పార్టీలో ఉన్న నాయకుల్ని కరెక్ట్గా ఎలా పని చేయించుకోవాలి, ఉన్న పదకొండు మంది ఎలా రావాలి, ఆ పదకొండు మంది టైం మొత్తం నువ్వే తీసుకొని అయినా ఎట్లా మాట్లాడాలి, ప్రతిపక్ష స్టేటస్ ఇవన్నీ కాదు. ఆ పదకొండు మంది టైం నువ్వే అడుగు, నువ్వు ఒకడవే మాట్లాడు. పదకొండు మంది ఏడిచారు కదా, ముక్కి మూలికి పదకొండు మంది ఏడిచారు. ఆ పదకొండు మందినైనా కరెక్ట్గా అసెంబ్లీకి తీసుకొచ్చి ఆ పదకొండు మందికి రావాల్సిన టైంనైనా నువ్వు ఒక్కడవే తీసుకొని మాట్లాడు, అప్పుడైనా బాగుండిద్ది. ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఎమ్మెల్యే అసెంబ్లీకి వస్తాను అని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు నీకు రాజ్యాంగం తెలుసా? ఒక ఎమ్మెల్యే అరవై అరవై సిట్టింగ్స్కి అటెండ్ అవ్వకపోతే ఎమ్మెల్యే అనే అర్హత కోల్పోతాడు తెలుసా? ఇవన్నీ తెలుసుకో. ఇప్పుడు బాయ్కాట్ చేస్తున్నావు, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది. ఈ నాలుగున్నర ఏళ్ళలో నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాల్సి మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాల్సినోడివి. ఇంకా జీవితాంతం నువ్వు ఎమ్మెల్యే అవ్వాల్సినోడివి. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా సెషన్స్కి వస్తే ఎం
ఆయన ఇంకోటి కూడా అన్నారు, జీవితంలో ఏదో ఒకసారి ఎమ్మెల్యే అంటే అలా మాట్లాడారు, ఎలా చూస్తారు అది?
నువ్వు జీవితకాలంలో ఒకసారి అయ్యావు సీఎం, ఇంకోసారి అవ్వవు, అదైతే ఫిక్స్ ఖచ్చితంగా. అది గుర్తుపెట్టుకొని నువ్వు జీవితాంతం ఎమ్మెల్యే కావు ముందు. రెండోసారి పులివెందుల, ఇప్పుడు మామూలుగా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పులివెందుల ఎస్సీ కాన్స్టిట్యున్సీ అవుతుందంట. అది బయటకు వచ్చి నువ్వు ఎక్కడ పోటీ చేయాలో నిర్ణయించుకో ముందు. అక్కడ పోటీ చేసి గెలవగలవేమో చూసుకో. పులివెందుల ఎస్ఎన్సీ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయితే నీ బతుకు అడుక్కు తినడం అయిపోయింది. అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా నీ అడుగులు నెక్స్ట్ ఎటు వేయాలి, ఎలా నీ పార్టీని డెవలప్ చేసుకోవాలి, దీని గురించి ఆలోచించు తప్ప పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రభుత్వం గురించి మానే. ఎందుకు అనగా ప్రభుత్వంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు నువ్వు జీవితంలో తలకిందులుగా తపస్సు చేసినా చేయలేవు ఆ పనులు. అది గుర్తుపెట్టుకొని నెక్స్ట్ టైం ఎమ్మెల్యే ఎలా అవ్వాలి అన్నది ఆలోచించుకుంటే మంచిది. జీవితాంతంలో ఒకసారి ఎమ్మెల్యే అవ్వడం కాదు, ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, రేపొద్దున సీఎం కూడా అవుతాడు, అంతా టైం బాగుంటే పీఎం కూడా అవుతాడు. నువ్వు ఇలా చూస్తానే కూర్చుంటావు ఒక ఎమ్మెల్యే కిందో లేదా నువ్వు కార్పొరేటర్ కిందో చూస్తా కూర్చుంటావు, వెయిట్ చేయి.
అదే మా ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని ఎటకారంగా మాట్లాడడం, అంటే పేరు పిలవకుండా దత్తపుత్రుడు అని పెట్టి పిలవడం జరుగుతుంది, ఎలా చూస్తారు కామెంట్స్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఎటువంటి పాయింట్ లేదు, అందుకని చెప్పని ఇలాంటి పాయింట్స్తో విమర్శించడం తప్ప ఆయన చేయగలిగింది ఏం లేదు. ఈ దత్తపుత్రుడు, ఈ ప్యాకేజ్ స్టార్ ఇట్లాంటివి కాకుండా ఇంకా వేరే పాయింట్స్ ఏమైనా ఉన్నాయా? వ్యక్తిగత జీవితం వ్యక్తిగత జీవితంలో విమర్శించడానికి పాయింట్స్ లేవు. ఆయన ఎటువంటి అభి అరాచకాలు చేయలేదు, ఎటువంటి అవినీతి పనులు చేయలేదు నీలాగా. నీ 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 చిట్టా ఓపెన్ చేస్తే వంద ఉన్నాయి మాట్లాడడానికి. అందుకని చెప్పని నీ నీ గురించి మాట్లాడడం మానేస్తాం మేము. ఇంక నుంచి పవన్ కళ్యాణ్ గారి గురించి టార్గెట్ చేస్తే నీ వ్యక్తిగత జీవితాన్ని మాట్లాడతాం, నువ్వు బెంగళూరు ప్యాలెస్లో ఏం చేస్తున్నావు మాట్లాడతాం, ఇవన్నీ కూడా మాట్లాడతాం. అయినా ఒక విషయం మేమైతే ఒకటి నిర్ణయించుకున్నాం, నువ్వు ఎన్ని మాట్లాడినా కానీ దాన్ని పట్టించుకోవడం మానేయడం బెటర్. ఆల్రెడీ ఇది చచ్చిన పాము, దీన్ని మళ్ళీ ఎందుకు చంపడం అన్న దృష్టిలో మేము ఉన్నాం. ఇంక ఈ టాపిక్ గురించి నేనైతే జగన్మోహన్ రెడ్డి అనేవాడిని డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాం బ్రెయిన్లోంచి.
Thank you.
Thank you అండి.
జగన్ గారి ప్రెస్ మీట్
చూసా.
ఎందుకు అంత దారుణంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం జరుగుతుంది? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ, జీవితకాలంలో ఏదో ఒకసారి అయ్యాడు ఎమ్మెల్యే, ఈ పది సంవత్సరాల్లో ఇప్పుడు అయ్యాడు ఎమ్మెల్యే, ఆయన కార్పొరేటర్ ఎక్కువ, నా మళ్ళీ నా మీద కామెంట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు అది?
మేము ఓటమిని చూసి గెలుపు చూసాం, ఓడిపోయి గెలిచాం, గెలిచి ఓడాడు. మాకు ఆయనకి తేడా అదే. ఓటమి ఎలా ఉంటుందో భయం ఆయనకి తెలిసింది. మేము ఓటమి భయం చూసాం, ఓటమి భయం ఆయన చూడలా, ఓటమి భయం ఇప్పుడు చూస్తున్నాడు. ఇక అన్ని ఓటములే. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా కార్పొరేషన్ కానీ, పంచాయతీ కానీ, మండలాలు కానీ, ఏ ఎలక్షన్ జరిగినా వారికి వచ్చేది సింగిల్ డిజిటే. ఎప్పుడు జరిగినా ఏ పిచ్చివాగుడు బెంగళూరు ప్యాలెస్లో ఉండి తాడేపల్లి వచ్చి మళ్ళీ బెంగళూరు నుంచి తాడేపల్లి వెళ్ళి ఇక్కడ కూర్చొని పిచ్చి ఆలోచనలు చేసి మీడియా ముందు పిచ్చి పేలాపనలు పేలితే నీకు ఒకటే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, నిన్ను అదో పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదని. నిన్ను అదో పాతాళానికి ఈ జన సైనికులు తొక్కారు. మళ్ళీ నువ్వు లేకుండా ఈసారి ఈ రాష్ట్రంలో నీ జెండా కనబడితే నీవే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసావు. నీ జెండాను పట్టుకొని ఆ జెండా ఈ రాష్ట్రంలో ఎగరనివ్వని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అదే ఆ పవన్ కళ్యాణ్ గారిని పేరు పెట్టి పిలవకుండా దత్తపుత్రుడు అని పిలవడం, లేకపోతే లేకపోతే ఎటకారం చేయడం, లేకపోతే చంద్రబాబు నాయుడు కొడుకు అని పిలవడం, అలానే పిలుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు?
ఎగ్రెస్ ఏముంది ఇప్పుడు, వేరే సబ్జెక్టే లేదు వాళ్ళ దగ్గర. గతంలో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసేసి అడ్డు పెట్టుకొని, రాష్ట్ర ప్రజలను అడ్డు పెట్టుకొని, సారా నుంచి కానీ, మట్టి నుంచి కానీ, ఇసుక నుంచి కానీ, స్కూల్ ట్యాబుల నుంచి కానీ లంచాలు తీసుకొని లంచాలకు మరిగి ఎవరిని టార్గెట్ చేయాలో తెలియక పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే మళ్ళీ మనం రీచ్ అవుతాం అనే ఒక ఉద్దేశంతోనే తప్ప పవన్ పవన్ కళ్యాణ్ గారు రీచ్ చేయడం ఇలా తరం కాదు.
ఓకేనా, thank you.
కష్టంతో కూడుకున్న విజయం అది, ఊరికినే రాలే విజయం. ఏదో నేషనల్ పార్టీని అడ్డు పెట్టుకోనో, మీ నాన్న అడ్డు పెట్టుకోనో, గతంలో పరిపాలన అడ్డు పెట్టుకోనో రాలే. ఆయన కష్టంతో వచ్చిన విజయం ఇది. కాబట్టి నీకు విజయం ఎలా ఉంటుందో చూసావు, ఓటమి ఎలా ఉంటుందో చూసావు కదా, అదే ఓటమి కంటిన్యూ చేసుకోవడమే.
ఓకేనా, thank you. పేరు?
వచ్చామండి విజయవాడ
ఓకే, జగన్ గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని చాలా తక్కువ, అంటే కార్పొరేటర్కి ఎక్కువ, మనిషి ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి ఎలా చూస్తారు అది?
అంటే జనరల్గా ఏంటంటే ఒక స్థాయి ఉన్న మనుషులు ఎవరు అవతల తగ్గించి మాట్లాడరండి, స్థాయి లేని మనుషులే తగ్గించి మాట్లాడతారు. వాళ్ళకి ఏంటంటే విలువలు తెలియదు, అవతల మనిషి వాళ్ళు ఏంటో వాళ్ళ మంచి చెడు ఏం ఆలోచించే మనస్తత్వం కాదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అధికారంలో ఉండటం, డబ్బు సంపాదించుకోవడం తప్ప రెండో తెలియదు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట ఏంటంటే ఆయన స్థాయి ఏంటనేది అది చూపిస్తున్నాడు, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాడు. ఒక సీఎంగా ఉండి కూడా అతను మాట్లాడే విధానం ఎప్పుడూ సరిగ్గా ఉండేది కాదు. ఈరోజు సీఎం కాకపోయినా అంటే ఓడిపోయినా కూడా ఆ పార్టీ ఇంకా మేము ఏదో అధికారంలో ఉన్నట్టుగా వాళ్ళు ఏదో ఫీల్ అవుతున్నట్టున్నారు. ఈసారి ఇప్పుడు పదకొండు వచ్చినాయి, నెక్స్ట్ టైం ఆ పదకొండులో ఎన్ని వస్తాయో కూడా చెప్పడం కష్టం. ఈ పులివెందుల్లో ఆయన పోటీ చేసి గెలవడం అనేది కూడా ఈసారి చాలా కష్టమైన విషయం ఏమో అనిపిస్తుంది మాకైతే మాత్రం.
అది ఎందుకని అంత తగ్గించి మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు? అంటే పేరు పెట్టి పిలవకూడదు, దత్తపుత్రుడు అని పిలుస్తారు.
అంటే మేము ఆ మా మనిషికే మనసులో భయం ఒకటి ఉందండి. కళ్యాణ్ ఆ మనిషి ఏంటంటే ఏదో ఒకటి అనేస్తే తగ్గిపోతాడు కదా ఈయన అని చెప్పేసి అని వాళ్ళ ఉద్దేశం అండి. ఆ తగ్గిపోవడం అనే మాట పవన్ కళ్యాణ్ గారి విషయం అసలు జరగదు. అది ఆయన అవతల మనిషిని మనం తగ్గిస్తున్నాం అని చెప్పేసి అనుకుంటే అది మనం తగ్గుతాం తప్ప అవతల మనిషి తగ్గే పరిస్థితి అయితే ఉండదండి అది. అందులో కళ్యాణ్ గారి విషయానికి వచ్చేటప్పటికి ఆయన ఎప్పుడు ఏంటంటే ఒక శిఖరం లాంటి వాడు అండి. ఆయన అలా పైన ఉండే మనిషి తప్ప కింద ఉండే ఇదైతే అసలు ఆయనకి చాలా, అటువంటి మనుషులు చాలా అరుదండి మనకు దొరకడం. ఒకప్పుడు స్వతంత్రం వచ్చిన కొత్తలో కొంతమంది నాయకులు ఉండేవాళ్ళు, ఇప్పుడు అటువంటి వాళ్ళు ఇప్పుడు మనం జల్లెడ పెట్టి ఎత్తినా దొరకరండి. అట్లా మా జనసేనకి అంటే జ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి జనసేన పార్టీ పెట్టి మా అందరికీ ఒక ఆదర్శంగా ఆయన ముందుకెళ్తున్నాడండి. ఆయనతో పాటు మేము ప్రయాణం చేస్తున్నాం. అటువంటి వ్యక్తి మళ్ళీ ఇంకో జన్మ అంటూ ఉంటే వాళ్ళ ఈ టీంలోనే మళ్ళీ మనం కూడా పుట్టాలనే ఒక మంచి ఆలోచన కూడా ఉంటుంది మాకు. అంటే అట్లా అనిపిస్తూ ఉంటుంది అటువంటి వ్యక్తి అండి. ఇటువంటి వాళ్ళని చూసానంటే మనిషి అనేవాడు ఎలా బతకూడదు అనేది వీళ్ళని చూస్తే తెలుస్తుందండి. మనిషి అనేవాడు ఎలా బతకాలనేది కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని చూస్తే తెలుస్తుందండి అది.
ఓకేనా, thank you.
ప్రతిపక్ష హోదా ఈ ఐదేళ్లలో నీకు రాదు అని అన్నారు కాబట్టి మంట కామనే. ఎలా అంటే ప్రజలే వాళ్ళు ప్రతి ప్రతిపక్ష హోదా, ఈయన ఏంటంటే అడుక్కుంటున్నాడు, నాకు ప్రతిప ప్రతిపక్ష హోదా ఇవ్వండి నేను అసెంబ్లీకి వస్తానని. ఎంతకన్నా దిగజారిపోయిన ఎవరిని కూడా మనం నాయకులను చూడలేము. ఒక సీఎం గతంలో సీఎం అయ్యి ఉండి ఇప్పుడు ప్రతిపక్షంలో లేక ప్రజలు లేక పెట్టకపోయినా కానీ నాకు ఇవ్వండి అని అడిగి దాన్ని కడుపు మంట పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్మేలాగా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు ఎవరు పట్టించుకున్న స్థితిలో ఎవరు లేరు.
అదే అంత చాలా దారుణంగా తిట్టడం, అంటే పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ పిలవకుండా దత్తపుత్రుడు అని పిలవడం ఇలా జరుగుతుంది. ఎందుకని? అందరినీ బాగానే పిలుస్తాడు, చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ని కానీ. పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి ఇంత దారుణంగా ఎటకారంగా మాట్లాడతారు, ఎలా చూస్తారు?
ఆయన సిబిఐ దత్తపుత్రుడు. ఆయన సొంత తల్లే ఈ ఒక అనకూడదు కానీ నీచంగా ఇలాంటోడు అసలు ఎవరికి ఉండకూడదు అని చెప్పి ఒక చెల్లి తల్లి విమర్శించే ఒక మనిషి ఆయన. ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత లేదు కాబట్టి ఆయన పేరు ఎత్తట్లేదు. ఆయన పేరు ఎత్తే అర్హత ఈయనకి లేదు ముందు కాదు కాబట్టి ఆయన పేరు ఎత్తట్లా. కాబట్టి దాన్ని మేము పెద్ద పట్టించుకోము. కార్పొరేటర్కి ఎక్కువ అన్నారు కదా, ఈయన ముందు ఎమ్మెల్యేకి కూడా ఈయన సరిపోడు, ఈయన్ని సీఎం చేశారు ప్రజలు. ఏదో వాళ్ళ నాన్నగారి దయా దాక్షిణాల మీద వాళ్ళ అమ్మగారి ప్రచారం చేసి ఆమె ఏడ్చి ఏదో బాధపడుతుంటే వాళ్ళ చెల్లెలు రోడ్లు ఎక్కి ఏడ్చింది కాబట్టి ఆయనకి సీఎం పదవి ఇచ్చాడు. ఆయన ఎమ్మెల్యే కూడా సరిపోడని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చారు. కానీ ఏదో పులివెందుల్లో తక్కువ మెజారిటీతో ఎమ్మెల్యే అయ్యాడు. ఈసారి అది కూడా ఉండదు, మీరు కూడా కార్పొరేట్ స్థాయికే దిగుతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Okay ma'am, thank you. Sir, చూసారా మీరు జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, చాలా దారుణంగా మాట్లాడారు. అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఆయన నా స్థాయి కాదని చెప్పి మాట్లాడారు. ఎలా చూస్తారు కామెంట్స్?
అంటే జగన్కి మన రాష్ట్ర ప్రభుత్వంలో మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ భారీ మెజార్టీతో గెలవడంతో ప్రెస్ రిపోర్టర్ అడిగిన క్వశ్చన్కి ఏ విధంగా సమాధానం చెప్పలేని పరిస్థితిలో దిగజారిపోయిన రాజకీయాల్లో మొట్టమొదటి ప్రాధాన్యతగా జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా ఉంటాడు. వాళ్ళ సోషల్ మీడియా కానీ ఈ తరహాలో మాట్లాడడం అది ఇబ్బందికరంగా ఉంది. కానీ ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వానికి మంచి చేయడం కొరకు వచ్చిన నాయకుడుగా, ప్రజల్లో ఉన్న నాయకుడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన పతనానికి మరింత నాంది పలికే విధంగా ఈ మీడియాలో మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన్ని ప్రజలు తిరస్కరించే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మంచి పాలనలో ప్రజలకు అందిస్తూ ఉంది. అది తట్టుకోలేక ప్రతిపక్షం కావాలని చెప్పి బతిమాలుకుంటూ వే మన అసెంబ్లీలో మాట్లాడడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు ప్రజలు స్వస్తి పలికే తరుణం కూడా అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం.
అది కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు అది?
మేము కూడా ఏమనుకుంటున్నామంటే కోడికత్తికి గొడ్డల పోటీకి ఎక్కువ అని చెప్పి జగన్ జగన్ గారిని మేము అంటా ఉన్నాం. అది
ఆయన ఇంకో కామెంట్ కూడా చేశారు, ఏదో జీవితకాలంలో ఒకసారి అయ్యాడు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడారు. అంటే ఇన్ని సంవత్సరాలు పోరాడితే ఒకసారి అయ్యాడు ఎమ్మెల్యే, ఆయన నా గురించి కామెంట్ చేయడం ఏంటని.
అంటే ప్రజల్లో నుంచి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు గారు కూడా ఓడి ఏదైతే నియోజకవర్గం నుంచి అయితే పిఠాపురం నుంచి ఈరోజు ప్రజల మన్ననలు పొందుతూ రాష్ట్ర వ్యాప్తంగా అశేష స్పందన కలిగిన వ్యక్తిగా, ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఒక్కసారి ఓడిన ప్రజల మన్ననలతో ఈరోజు పిఠాపురంలో కానీ స్టేట్లో కానీ పంచాయతీ శాఖ సంబంధించి మన పవన్ కళ్యాణ్ గారు అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో వెనుదన్నుగా ఉండడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అవన్నీ చూసి తట్టుకోలేక ఇష్టానుసారంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఓకేనా, thank you.
చూశాను ప్రెస్ రిపోర్టర్ అడిగిన క్వశ్చన్కి పాపము ఏం ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రిజల్ట్స్ వచ్చినాయి కదా, కూటమి అభ్యర్థులు గెలవటం జగన్మోహన్ రెడ్డికి అసలు దాన్ని ఎట్లా తీసుకోవాలో అర్థం కాక ఏం చేశాడంటే ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. ప్రజలందరికీ కూడా తెలుసు, గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీ, ఆ పార్టీని వ్యవస్థాపన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని బలోపేతం చేసి ఈరోజు అఖండ మెజారిటీని తీసుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో తనదైన పాత్రని వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు నీకుందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా.
గత గవర్నమెంట్లో మీకు నూట యాభై ఒకటి సీట్ల నుంచి మీ పరిపాలన సరిగ్గా లేకపోవడం వల్లనే ఆ మధ్యలో ఉన్నటువంటి ఐదు సంఖ్యని తీసేసి చివరిలో ఉన్నటువంటి రెండు డిజిట్లకి పదకొండుగా మీ సీట్లను తగ్గించేశారు. అక్కడే మీరు ప్రజల్లో ఓడిపోయినట్టు. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలుసు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మినిమం టెన్ పర్సెంటేజ్ శాసనసభ్యులు కనుక గెలిస్తే ప్రతిపక్ష హోదా ఇస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంటే పద్దెనిమిది సీట్లు కనుక గెలిస్తే మీకు శాసనసభలో ప్రతిపక్ష హోదా కల్పిస్తారు. మీరు పద్దెనిమిది సీట్లు కూడా గెలిపించుకోలేని పొజిషన్లో ఉన్నటువంటి మీ పార్టీ ఏ రకంగా మీరు ఇవాళ ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అని అడుగుతున్నారు. మీరు ప్రజాక్షేత్రంలో మీరు ఫెయిల్ అయిపోయారు, ఓడిపోయారు. ఆల్రెడీ మీకు ప్రజలు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇవ్వడం కూడా ఏ రకంగా ఇచ్చారంటే సింపతి పరంగా. మీ నాన్నగారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు అనుకోండి, వాటిని చూసి స్పందించి సరే తండ్రి చనిపోయాడు, ఒక పక్కేమో తల్లి, ఒక పక్కేమో చెల్లి, ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, సింపతి గెయిన్ చేస్తున్న ఆ విధమైనటువంటి అరే తండ్రి లేనటువంటి బిడ్డగా ప్రజలందరూ కూడా చూశారు కాబట్టి నిన్ను నమ్మి ఓటేలా, ఒకసారి నీకు అవకాశం ఇద్దాన్ని ఓటేశారు. ఒకసారి నీకు అవకాశం ఇద్దాన్ని ఓటేస్తే మీరు చేసింది ఏంటండి? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. కంప్లీట్గా ఎకనామికల్గా కంప్లీట్గా కొలాప్స్ చేసేశారు. మళ్ళీ కనుక ఈ ఈ హయాంలో మీరు కనుక వైసీపీ ప్రభుత్వం కనుక వచ్చుంటే మరొక శ్రీలంక అయిపోయేదని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అది కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి. అలాగే జీవితకాలంలో ఏదో ఒకసారి అయ్యాడు ఎమ్మెల్యే అని చెప్పి అంటున్నారు. ఆయన అంటే పవన్ కళ్యాణ్ గారు రేంజ్ కార్పొరేటర్ అంటారు.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి విజయం కూడా మనం పోటీ చేసినప్పుడే విజయం తెలియదు. ఎన్నో ఓటములు పాలైన తర్వాత ఒక అఖండ విజయం ఏర్పడుతుంది. ఆ విజయం, అలాంటి విజయం వచ్చిన తర్వాత చిరస్థాయిగా మిగిలిపోతారు. అట్లాంటి విజయాన్ని సంపాదించిన వ్యక్తి చిరస్థాయిగా ఉండిపోతారు. మనందరికీ కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారు మన స్టేట్ పాలిస్ పాలిటిక్స్లోనే కాకుండా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర స్టేట్ ఎలక్షన్స్లో కానీ, నెక్స్ట్ ఢిల్లీలో కూడా క్యాంపెయినింగ్ చేస్తే క్యాంపెయినింగ్ చేసిన ప్రతి చోట కూడా ఆ అభ్యర్థి గెలవడం మనం చూసాం. అంటే ఇటువంటి ఒక మహానాయకుడిని, ఆ మహానాయకుడి మీద ఏదో రెండు అవాకులు చవాకులు పేలితే ఆయన్ని విమర్శించి ఆయన హోదాని తగ్గించే క్రమంలో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ అలాంటి మహానుభావుణ్ణి మీరు విమర్శిస్తే మీకున్నటువంటి విలువ ఇంకా దిగజారుతుంది. మీకు వచ్చినటువంటి పదకొండు సీట్లు కూడా రానున్నటువంటి రోజుల్లో ఆ పదకొండు సీట్లు కూడా గెలిచేటువంటి అవకాశం లేకుండా మా జన సైనికులు, వీరమహిళలు అందరూ కూడా మేము బాగా కష్టపడి పార్టీ కోసం బాగా కష్టపడి మీ జెండానే లేకుండా ఈ రాష్ట్రంలోనే లేకుండా చేసేటువంటి ఇది మా జనసేన వాళ్ళు తీసుకుంటారని మీకు తెలియజేస్తా ఉన్నాను. జై Janasena.
Thank you. Brother, చూసారా జగన్ గారు ప్రెస్ మీట్?
ఆయన ప్రెస్ మీట్లు చూడడం కూడా అనవసరం. అది చూసి కూడా మనకి ఎందుకు అనవసరంగా చూడలేదు.
అదే ప- పవన్ కళ్యాణ్ గారిని కొంచెం ఎటకారంగా చేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి మాట్లాడారు. ఎలా చూస్తారు?
పాపం రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవకాశం కూడా లేదు. ఆ విషయం ఆయన మర్చిపోయినట్టున్నారు. ఆయన కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ మాట వచ్చింది ఆయన నోట్లో నుంచి. ఆయన ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు, రేపు పొద్దున సీఎం అవుతారు, పీఎం అవుతారు. కళ్యాణ్ గారికి అంత క్రెడిబిలిటీ ఉంది. ఇవాళ strike rate twenty one twenty one సీట్లు గెలిచిన ఏకైక నాయకుడు ఇండియాలో లేడు. అలాంటి నాయకుని పట్టుకొని నువ్వు అలా అవకాశం లేదు. నీకు ఎలా ఉందంటే ఈరోజు కళ్యాణ్ గారిని చూస్తే ఒక ఈర్ష్య, ఒక ద్వేషంతో మాట్లాడుతున్నావు. ఆ వీడియోలో చూస్తే ఆయన మొహం కూడా మీరు చూడాలి ఒకసారి. ఆ వీడియో నీ పక్కన పెట్టండి మీకు కావాలంటే. ఎంత ఈ చిట్టి అసహించుకుని మాట్లాడాడు. అలాంటి వాడు కొంచెం మా మాట్లాడడం కూడా అనవసరం. ఆయన ఫస్ట్ అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల్ని, అంటే ప్రజల దగ్గర సమస్యలు లేవు కాబట్టి ఆయన అసెంబ్లీకి రావడానికి కూడా ఆలోచిస్తున్నాడు. ఈరోజు ఆయన అసెంబ్లీకి వస్తే ప్రజల సమస్యలు ఏం తీయాలా అని ఆలోచిస్తున్నాడు. ఏమి లేవు కాబట్టి తప్పించుకు తిరగడం కోసం ప్రతిపక్ష హోదా తొక్కాతోలే అని మాట్లాడుతున్నారు. ఇదే ప్రతిపక్ష హోదా గురించి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మాట్లాడిన మాట మర్చిపోయినట్టున్నాడు. నేను తలుచుకుంటే ఇంక రెండు సీట్లు తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా రాదని చెప్పి చంద్రబాబు నాయుడు విమర్శించిన వ్యక్తి ఈరోజు పదకొండు సీట్లకే ప్రతిపక్ష హోదా వస్తుంది ఎలా ఆలోచిస్తున్నాడు అనేది ఆయన విజ్ఞతకు వదిలేయాలి. మళ్ళీ ఈయన తెలుగు సంస్కరిస్తున్నారు, ఏదో చిన్న తప్పు దొరికినట్టుంది మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో. దాంట్లో సంస్కరణలు అనేదో ఆయన సంస్కరిస్తున్నాడు. ఈయన తెలుగు అనేది పర్ఫెక్ట్గా రాదు, ఫస్ట్ ఈయనకి రాదు. ఒకసారి లైవ్లో డిబేట్ చేస్తే నేను బాల్కనీలో కూర్చొని మాట్లాడడం కాదు, మీ ప్యాలెస్లో కూర్చొని కాదు, ఒక్కసారి లైవ్ డిబేట్లో పత్రిక మోక అందరి ముందు కూర్చొని మీరు ఒకసారి మాట్లాడండి, అప్పుడు మీ దమ్మేడో తెలుస్తుంది. అంతేగాని కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు. లైవ్ ప్రెస్ మీట్ పెట్టే దమ్ము మీకుంటే అప్పుడు మా పవన్ కళ్యాణ్ గారిని కాదు ఎవరినైనా విమర్శించండి. ఫస్ట్ లైవ్ డిబేట్కి వచ్చి అప్పుడు మాట్లాడండి.
Okay, thank you.